వర్షం అయితే ఫుల్ వర్షం పడుతుంది చూడండి. ఇదంతా వర్షం నీళ్ళు వచ్చేస్తున్నాయి. 4 రోజుల నుంచి వర్షాలు అయితే వస్తున్నాయి. ఈ వర్షానికి జలుబుగా దగ్గుగా ఉంది. కషాయం తాగితే తగ్గిపోద్ది. నాకైతే కొంచెం జలుబుగా ఉంది కానీ కషాయం కాసుకున్నాను. ఈ కషాయం ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. వామాకు 2 రెమ్మలు, తులసాకు 2 రెమ్మలు, చెక్క మొగ్గలు ఒక 4, మిరియాలు 4 కచ్చాపచ్చిగా దంచుకోవాలి. కల్లుప్పు, పసుపు కొంచెం, వాటర్ 1.5 గ్లాసు పోసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగే టైంలో ఈ వామాకు వేసుకోవాలి. ఈ తులసాకు, చెక్క, మొగ్గ, మిరియాలు, కొంచెం కల్లుప్పు, పసుపు వేసుకొని బాగా 5 నిమిషాలు మరగనిచ్చి వడకట్టుకొని తాగేయడమే. కొంచెం వేడిగా తాగితే మనకు జలుబు తగ్గిపోతుంది, జలుబు కానీ దగ్గు కానీ. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.